ములుగు జిల్లా కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో రాష్ట్ర పంచాయతీరాజ్ అభివృద్ధి శ్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతకకు పాలకవర్గం సభ్యులు ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఈలా త్రిపాఠి అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు ప్రి శ్రీజ హాజరయ్యారు సన్మాన కార్యక్రమానికి హాజరైన మంత్రి సీతక్క జిల్లా కలెక్టర్ కు వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు అనంతరం గ్రామ పంచాయతీ పాలక వర్గం స్థానిక సర్పంచ్ నిర్మల హరినాథం ఆధ్వర్యంలో మంత్రి సీతక్కను ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా మంత్రి అనుశ్రియ సీతక్క మాట్లాడుతూ ములుగు ప్రాంతంలో ప్రతి కుటుంబం నాకు ప్రత్యేక అనుబంధం ఉందని సీతక్క పేర్కొన్నారు తర్వాత కూడా రోడ్స్ కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అదేవిధంగా పేదల కింద సమస్య కానీ ఇవన్నీ కూడా పరిష్కరించడం కోసం అందరి యొక్క సూచనలు సలహాలు తీసుకుంటామని మరి ఇప్పటి వరకు అంకిత భావంతో ఈ గ్రామ పంచాయతీని అభివృద్ధి పదంలోకి తీసుకురావడానికి కృషి చేసినటువంటి సర్పంచ్ ఉప సర్పంచ్ వార్డు మెంబర్లు అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ నా ద్వారా ఇంకా ఈ గ్రామ పంచాయతీలో పెండింగ్ బిల్లులు ఏమైనా ఉంటే తప్పకుండా నూతన ప్రభుత్వంగా క్లియర్ చేసుకుంటూ మీకు సహకారం అందిస్తామని మీరు చేసినటువంటి కృషికి సపోర్ట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ గ్రామంలో పెద్దలు కానీ కుల సంఘాలు కానీ కుల పెద్దలు కానీ మీ సూచనలు సలహాలు ఇవ్వండి మన గ్రామాలు మన పట్టణాలు మన ఊర్లు అభివృద్ధి పదంలోకి రావడానికి ఏదైనా కూడా అంకిత భావంతో కాదు మొదటి రోజే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ప్రమాణ స్వీకారం అయిన వెంటనే ఒకే మాట చెప్పిండు మేము అధికారంలో ఉన్నది ఆధిపత్యం చెలాయించడం కోసం కాదు ప్రజలకు సేవ చేయడానికి సేవకులుగా పనిచేయడానికి ఈ విషయాన్ని నేను గత ఐదు సంవత్సరాలుగా ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పిండ్రు ప్రతి సందర్భంలో అది ఎక్కడ కష్టం ఉన్నా మరి నా బాధ్యత నా నా మానవత్వం అనే ఉద్దేశంతో స్పందించడం తప్ప అది దాంట్లో ఏదో ప్రయోజనం పొంది కాదు కానీ మొన్నటి ఎలక్షన్లలో చూస్తే చాలా మంది బ్యాడ్గా ప్రచారం చేశారు కరోనా అప్పుడు వాళ్ళు బయటకు రాలేదు కనిపించలేదు వరదలు వస్తే కనిపించలేదు కష్టం వస్తే కనిపించలేదు ఇవాళ ఎలక్షన్లప్పుడు ఎప్పుడు ఐదేళ్ళ కింద చేసిన పనిని ప్రజలు గుర్తు చేసుకుంటే లేదు లేదు డ్రామా అని మాట్లాడదు చాలా బాధ అంటే సేవ చేసే వాళ్లకు అట్లాంటి వ్యతిరేక పదాలు ప్రచారం చేస్తే నిజంగా సిన్సియర్గా పనిచేయాలనుకుంటే కూడా బాధపడతా ఉంటుంది అట్లా ఆ రోజు ప్రాణాలను తెగించి తిరిగినాం ఎందుకంటే బయటకు వచ్చే పరిస్థితి లేదు ఆ రోజులలో ఎవరు అట్లా టైంలో ఎప్పుడు చచ్చిపోతామో ఎప్పుడు పోతాం ఉంటామో తెలియదు లక్షల మంది దేశవ్యాప్తంగా చనిపోయినటువంటి పరిస్థితి కరోనాలో కాబట్టి కేవలం ఓట్ల కోసం రాజకీయాలు కాదు జీవితంలో మంచిగా ఉండాలి ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి మంచి పేరు తీసుకురా రావాలంటే మంచిగా పనిచేయాలన్నటువంటి ఉద్దేశంతో పనిచేసినాం చేస్తాం ఖచ్చితంగా మీ అందరి యొక్క వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ సభలో పాల్గొన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ మరి పత్రికలు కానీ మీడియా కానీ వివిధ రాజకీయ పార్టీల నాయకులు కానీ అన్ని శాఖల సమన్వయంతో తప్పకుండా అద్భుతంగా టూరిజాన్ని డెవలప్ చేస్తాం ఎడ్యుకేషన్ గా మారుస్తాం రోడ్డు రవాణా వ్యవస్థను చక్కదిద్దుతాం పేదలకు కావలసినటువంటి కనీస సౌకర్యాలతో పాటు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చూస్తామని తెలియజేస్తూ తప్పకుండా నేనేం అద్భుతాలు సృష్టించలేను మీ అందరి యొక్క సూచనలు సలహాలు మీరు కింద చూసేటువంటి పరిశీలించేటువంటి ఫలానానికి చేస్తే బాగుంటుంది ఫలానది ఇట్లా నిర్మిస్తే బాగుంటుంది లేకుంటే ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి మీ సూచనలు కూడా మేము స్వీకరిస్తామని తెలియజేస్తూ నన్ను ఇక్కడికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పిలిచినటువంటి మరి బండారి నిర్మల హరినాథన్ గారికి సర్పంచ్ గారికి ఉప సర్పంచ్ గారికి అందరికీ పేరు పేరున గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీ సిబ్బందికి ములుగు స్టాఫ్ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాము ఐదు సంవత్సరాలు అయిపోయిందని కాదు మళ్ళీ కూడా మరి రాబోయేటువంటి కాలంలో స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ అందరూ ఏదో ఒక రూపంలో ప్రజాసేవలోకి ఉండాలని ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ వారందరినీ కూడా విషయం చేస్తూ నమస్కారం సెలవు తీసుకుంటాను